కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యహోవ గొప్పవాడును బహు కీర్తనీయుడునయున్నాడు దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోటనుంచబడి సర్వభూమికి నున్నది దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు రాజులు కూడిరి వారు ఏకముగా వచ్చిరి వారు దాని చూచిన వెంటనే ఆశ్చర్యపడిరి భ్రమపడి త్వరగా వెళ్లిపోయేరి వారచ్చటనుండగా వనకును ప్రసవించు వేదనయు వారిని పట్టెను తూర్పుగాలిని లేపి తర్షీషు ఓడలను నీవు పగులగట్టుచున్నావు సైన్యములకధిపతియు యహోవా పట్టణమునందు మన దేవుని పట్టణమునందు మనము వినట్టుగానే జరుగుట మనము చూచియున్నాము దేవుడు నిత్యముగా దానిని స్థిరపరిచియున్నాడు దేవా మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి దేవా నీ నామము ఎంత గొప్పదో నీ భూదిగంతముల వరకు అంత గొప్పది నీ కుడిచెయి నీతితో నిండియున్నది నీ న్యాయవిధులను బట్టి సియోను పర్వతము సంతోషించునుగాక యూద కుమార్తెలు ఆనందించుదురుగాక ముందు రాబోవు తరములకు దాని వివరము మీరు చెప్పునట్లు సియోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి దాని బురుజులను లెక్కించుడి దాని ప్రాకారములను నిదానించి చూడుడి దాని నగరులలో సంచరించి వాటిని చూడుడి ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడయ్యున్నాడు మరణము వరకు ఆయన మనలను నడిపించును